హాయ్ అండి. ఈరోజైతే ఒక చిన్న విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు అలర్జీ లాగా అయ్యింది. దేనికన్నది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నాకెప్పుడు ఇలా అయితే జరగలేదు. ఫస్ట్ టైం ఇలా జరగడం కూడా. అది ఎందుకంటే గమనించారా? నా ఫేస్ పైన చూడండి, పైత్యం అంటారు కదా, అలా చుట్టూతా పైత్యంలాగా వచ్చింది. నిన్నటి నుంచి, నిన్న మార్నింగ్ నుంచి ఇలానే ఉంది. తగ్గుతుందిలే అని అనుకుంటున్నాను, అస్సలు తగ్గలేదు. ఈరోజు ఇంకా కొంచెం ఎక్కువైంది. చూసారా, కనిపిస్తుందా? కళ్ళు కూడా మంటగా ఉన్నాయండి. ఇదంతా కొంచెం రెప్పలు కూడా వాసినట్టు ఉన్నాయి కదా. మెయిన్ విషయంకైతే వచ్చేద్దాం. food cominestion సరిపోకపోతే ఏదో ఒకటి మనకి ఎఫెక్ట్ చూపిస్తుందని అంటుంటారు కదా, అది జరిగిందని అనుకుంటున్నాను. పూర్తి 100% క్లారిటీ అయితే లేదు. నాకైతే నాకు ఓన్గా మైండ్కు తట్టిన విషయం అయితే ఇది. నిన్న లేక మొన్న, ఈరోజు ఫ్రైడే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. బుధవారం నైట్ ఎర్లీ డిన్నర్ అయితే తినేసాను. 7:30కి అంతా నేను తినేసానండి. చపాతీ ఎగ్ కర్రీ తినేసాను. మరి నైట్ పడుకోవడానికి 11, ఖచ్చితంగా 11 అవుతుంది. బిగ్ బాస్ పూర్తిగా చూసి పడుకుంటాను. నేను 10 o'clockకి కిచెన్లో ఇంకా బ్రేక్ వచ్చినప్పుడు అంతా నేను కిచెన్లో సర్దుకోవడానికి వెళ్తుంటాను. ఆ టైంలో గుర్తు లేకుండా నేను నువ్వుల లడ్డు అయితే తిన్నానండి. నాకు తెలుసు అది రెండు ఒకే టైంలో తీసుకోకూడదని నాకు తెలుసు. కానీ అది చెప్తాం కదా, టైం బ్యాడ్గా ఉన్నప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. తిన్నాను, నువ్వుల లడ్డు తిన్నాను. డైలీ ఒకటిలాగా తీసుకుంటుంటాము. ఆ రోజు డే టైంలో తినలేదని గుర్తొచ్చి అలా నోట్లో <laughs> వేసుకున్నాను. బాగానే పడుకున్నాను. మార్నింగ్ అంతా ఈ కళ్ళు అయితే అసలు చాలా, అంటే కళ్ళకి పిసురు కట్టడం, కళ్ళకు వచ్చినప్పుడు అంటారు చూడు, వేడి ఎక్కువైనప్పుడు కళ్ళు అయితే ఓవర్ రెడ్గా అయిపోయి బాగా వాసిపోయాయి. నేను వీడియో చూపిద్దాం అనుకున్నాను, నాకే ఇష్టం లేక చూపించలేదండి. ఇదంతా బాగా వాపు, ఇప్పుడు కూడా కొంచెం లైట్గా లైట్గా పెయిన్ లాగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న డ్రాప్స్ మధ్య మధ్యలో నిన్నంతా వేసుకున్నాను, వాపు అయితే తగ్గిపోయింది. కానీ ఈ పైత్యం లాంటిది తగ్గలేదు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటున్నారు, కానీ <laughs> వెళ్ళడానికి ఇష్టం లేదండి. మెయిన్ నాకు హాస్పిటల్కి వెళ్ళాలంటేనే ఇష్టం ఉండదు. మా వాళ్ళైతే చీటికి మాటికి ఏదైనా కానీ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు. నాకు అస్సలు ఇష్టం ఉండదు ట్యాబ్లెట్స్ వేసుకోవడం. చిన్న చిన్నవి చూద్దాం, ట్రై చేద్దాం అన్నట్లుగా వెయిట్ చేస్తూ ఉంటాను. మరీ తప్పదనుకుంటే వెళ్ళాల్సిందే, మనం మొండిగా ఉండే కాదు, ఇప్పుడైతే సరిపోదలా.
ఇలా చూడండి, food combination లేకుండా తింటే కూడా ఇలానే జరుగుతుంది మనకు. ఓవర్ హీట్ కదా, నువ్వులు కూడా అలానే ఎగ్ చపాతి. ఇదే ఫస్ట్ టైం అనుభవంలోకి వస్తే కానీ తెలియదు ఏదైనా కదండి. మీకు కూడా ఇలానే జరిగిందా? దాని వల్లనే అనుకుంటున్నారా? మరి ఏదైనా ఉంటుందా? ఒకవేళ తింటే ఏం కాదు అన్నట్లయితే కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు ఇది అనుకుంటున్నాను. మరి చాలా హీట్ కూడా ఓవర్ హీట్ అయిపోయింది బాడీ. డోలో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అవిల్ తెప్పించుకొని వేసుకున్నానండి. జస్ట్ 5 మినిట్స్ ముందు అవిల్, ఈ పైత్యంకి అవిల్ సిట్రజిన్ పనిచేస్తాయి కదా, నేనైతే అవిల్ వేసుకున్నాను. చూడాలి మరి తగ్గుతుందా లేదు అంటే ఇంకా తప్పదు వెళ్ళాల్సిందే. ఈ రోజుకే సెకండ్ డే. చాలా ఇదిగా అనిపిస్తుంది నాకైతే. డైరెక్ట్గా కెమెరా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ పైత్యం గుల్లలు బాగా రెడ్గా వచ్చేసాయి చంపలకి అంతా, ఈ నుదురు పైన కూడా పొంగాయండి. అందులో వింటర్ కదా, బాగా డ్రై అయిపోతుంది స్కిన్ అంతా, హెయిర్ ఫాల్ కూడా అయిపోతుంది. ఇదండి వీడియో. మీకు కూడా ఇలా జరిగింది అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జస్ట్ ఐడియా కోసం అలా వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇలాంటి పొరపాటు చేయకండి నెక్స్ట్ టైం ఎవరైనా అండి. తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, మరి వేరేలాగా అనుకోకండి. Bye bye, thank you for watching this video. ఇలాంటివి చాలానే ఉంటాయి కాంబినేషన్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, ఇప్పుడైతే చెప్పలేను, చాలానే ఉంటాయండి. ఒకేసారి రెండు ఐటమ్స్ తీసుకోకూడని ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అయితే చాలానే ఉంటాయి. ఇది నాకు ఈరోజు అయితే ఇలా జరిగినది అయితే. Bye bye, thank you for watching this video. Bye అండి.